కూర్చుంటాం.
కోటేమో ఇరగబడుతున్నాడు అయితే కానీ.
మో కళ్ళు పెట్టుకోవడమే. అది సిమెంట్ కదా అది కదా.
సిమెంట్ కదనా? అదే కాదు, సిమెంట్ కాదు.
అడేసారు, మూసేసారు. లేదు ఇందా మూసేసారు.
ఇది అండర్ గ్రౌండ్ ఉందా? ఇది అండర్ గ్రౌండ్ అంటావా?
గృహ గృహ దీని కింద గృహ ఉంటుంది తమ్ముడు.
ఉందన్నారు మరి.
ఉంది ఉంది.
కూడా వెళ్ళాలి మనం. ఇది సమాజ కార్యక్రమంలో ఉన్నాం.
ఇది వచ్చిందమ్మా.
అది రాదయ్యా, బుల్లెట్ బుల్లెట్ రాండే బాబు.
అది దీన్ని ఇదే చూపిస్తారు. మరి టీ పెట్టి లేకుండా నీకు దొరుకుతాయి అనుకున్నా డబ్బులు చూడడానికి.
ఇక్కడ ఏదో దేవుడి గుడి ఉంది.
ఇక్కడ గుడి ఉంది, ఏదో చెట్టు ఉండేది, మారేడు చెట్టు ఉండేది. బండి కనుక ఇది ఇక్కడ రెండు రెండు ఉంటాయి తమ్ముడు చెరువులు.
అది వాళ్ళు వెళ్తున్నా వెళ్ళారు కదా, వెళ్దాం మనం కూడా.
అటు వెళ్ళొచ్చు, పైకి వెళ్దాం అండి. అటు వెళ్తే ఆడలు ఆడలు వేసుకుని వెళ్ళాలి మనం. ఎందుకు వాళ్ళని డిస్టర్బ్ చేస్తాకపోతే.
ఏ వెళ్దాం చూద్దాం. ఇదంతా ప్యాక్ చేశారు అనుకుంటా. ఆల్దోరు మనకి మీకు లాంగ్
ఓయ్
ఇల్లు ఉందనుకుంటా నేను, ఇల్లు అనుకుంటా ఇది.
లైట్ ఉండవని
ఉండు తమ్ముడు, గృహ కూడా ఉండాలి తమ్ముడు.
ఇదిగో
అవి ఆ సొరంగాలు తమ్ముడు,
ఏం చేస్తారు? అన్ని
ఏముంది అది ఆవాజం లైట్లు ఉంటే
లైట్లు సోలార్లు ఎక్కడ
ఇదంతా సొరంగమే, అదంతా ఇది పోరు సొరంగమే.
ఈ సొరంగాలు
ఆ అద్దాలు కూడా అదే ఉండదమ్మా.
అదే ఇదే సొరంగం.
బూడ్చేసారు తమ్ముడు.
వాటికి బూడ్స్ పరంగా కట్టి
ఏ చూపించేసారు సొరంగాలు.
దీని మనకి ఏం చేస్తారు?
సొరంగాలు ఇది వరకే మన రాజుల కాలంలో
దొంగలు వస్తున్నారని చెప్పి ఆటలో ముందుకు వచ్చి డబ్బు దగ్గర
అన్ని ఇంట్లో వెళ్తున్నారండి.
రూమ్ ఇది, వాళ్ళు ఉంటాయి.
ట్యాంక్, వాటర్ ట్యాంక్, బాత్రూమ్ లేవు.
బాత్రూమ్లే ఎక్కడ చెప్పావా?
ట్యాంకులు ఉన్నాయి ఇక్కడ.
బాత్రూమ్
నేను దొడ్లోకి వెళ్ళాలయ్యా.
వెళ్ళు మరి.
ఇదిగో బాత్రూమ్ ఉందా?
ఏ వాటర్ లేవు.
అంటే ట్యాంక్లో వాటర్ పడతాడు. ముప్పై రూపాయలు తీసుకున్న ఆ మాత్రం వాటర్ పడలేదా?
ఒకటోదేనా?
మరి వాళ్ళు ఉండేవాళ్ళు అక్కడ ఎందుకు?
ఇంత రూమ్ ఒక డోర్ పెట్టారు.
కోతులు నైట్ చక్క పడుకుంటాయంటరా.
ఎందుకు ఇప్పుడు ఇవన్నీ కోటలే బావి,
అవును,
అంతా కోటే.
నువ్వు తీసిన వీడియో మొత్తం ఒకసారి నాకు పెడతావా? మళ్ళీ ఇటు కిందకి వెళ్ళిపోవచ్చు.
ఎంత కోటే రూములు ఇవన్నీ, అంతా కోట శిథిలం అయిపోయింది కోట. పైన ఉండే కానీ ప పడిపోయింది అవును కదా.
పడిపోయింది అదే కనపడతలే.
అంత ఎత్తు కోటలు పడిపోయింది కదా. ఇదంతా నీకు వీడియో కావాలంటే
నువ్వు చేస్తున్నావు, నాకు వదిలిపెట్టలే. చూడు కట్టి మొట్ట గుళ్ళు పెట్టి
ఏదో ఉండే మొత్తాన్ని గూళ్ళు పెట్టి రంగాలు ఇవన్నీ చేసి.
రండి.
రండి రండి రండి. ఫ్యామిలీ
ఈ కొండలే చూడాలి.
ఈ విధంగా వస్తే మాత్రం పంపించేయమన్నాడు. మళ్ళీ బిఎంఆర్ సార్ ఆయనకి ఏమైనా రిప్లై ఇస్తే ఆ రిప్లై స్క్రీన్ షాట్ వాట్సాప్ పెట్టమన్నాడు.
పేండాబాద్ అయితే ట్రాయ్ పేర్లు పేండాబాద్ వెళ్ళదుగా.
ఈసారి వచ్చేది ఇంకెందుకు చెట్లు కూడా మిగిలిపోయినాయి ఇరవై రాళ్ళు
ఉందరండి ఇటు ఇంకా
ఏరుల్లో.
ఇది అసలేం కోట చూడాలి నువ్వురా.
ఇప్పుడు ఎట్లుంది అంటే
ఇదంతా గృహలు గృహలు ఇవన్నీ తెలుసా? ఇవన్నీ కోటలు ప పడిపోయింది పా కదా. ఈ రాయి అట్లా ఈగలం ఈ వాళ్ళు మనం ఈగలేం. అందులో చెక్ చెదరకుండా కోటలు సీసీ కెమెరాలు ఉండగా కానీ పని చేస్తూనే లేదు ఆడ.
పని చేయట్లే.
పని చేయట్లేడా? పని చేయట్లే. వచ్చేసామండి. ఇది మొత్తం కోటలు కానీ వారం రోజుల్లో ప పడిపోయినాయి కిల్లా. ఇప్పుడు వచ్చాం రెండు వేల తొమ్మిదిలో, మళ్ళీ ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో వచ్చా.
రెండు వేల తొమ్మిదిలోనా? అబ్బా.
అప్పుడు ఇక్కడ మేము ట్రైనింగ్ అయ్యేటప్పుడు అప్పుడు ఇవన్నీ ఇక అప్పుడు డబ్బులు లేవు.
ఇప్పుడు మనిషికి ముప్పై రూపాయలు టికెట్.
మనిషి ముప్పై ఇటు ఎక్కితే ఇక్కడ ఆ కోటలు ఉంటాయి గోడలు అంతే.
ఈ రోడ్డు ఏంటి?
అదే ఈ తోపుఖానా అని జైలు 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 ఉంది పైన.
జైలు కాపో.
ఇంకో జైలు ఉంటుంది పైన, జైలు అని ఉంటుంది పైన. ఖైదీలు అక్కడ జైల్లో పెట్టి ఇటు తీసుకొచ్చి వస్తలు బొత్తలు ఆడవాళ్ళు అయితే ఇటు పోసుకున్నాడు అంట ఇది ఆరు రోజుల్లో. ఇది ఇదే ఆ స్నానం చేయడానికి బాత్రూమ్స్ ఇవన్నీ.
గ్యాగ్
ఇక్కడ ఎన్ని చూసుకొని వచ్చి జైలు ఇది అంట. ఏరి మనవాళ్ళు
వస్తున్నారా?
ఉన్నారా? అలా బండ పెట్టున్నారు పైన, బండ బండ
డాడీ గందా శివాన్ నీకు ఇక్కడ డబ్బులు పెట్టియాలా? పద
జైలు అంటే ఇది. వీటిలో మేము వచ్చినప్పుడు గబ్బిలాలు అన్నీ ఉన్నాయి బా.
జైలా?
జైలు చీకటి గుహలు ఉంటారు చూసావా? ఇయ్యే చీకటి గుహలు. పైన ఆ బెజ్జే ఉండేది ఇక అయ్యో చీకటి గుహల్లో రాజుల కాలంలో పడేసి ఉంటారు చూసావా? ఇయ్యే. ఇక ద్వారం వేసి ఇక గాలి వెలుతురు ఏం ఉండేది కదా. ఇక వెనకాల ఆవరణ తీసుకొచ్చుకుంటారు. ఇదే చీకటి గృహలో ఇవన్నీ
చీకటి గృహ.
చీకటి గృహ. నీ మాయ. ఇది science city, Kondapalli city, Kondapalli city అది.
అక్కడ అరుగు మీద కూర్చుంది.
అయిపోయింది, అందరూ దా దారి పట్టారు. ఇక
ఏమైంది? ముప్పై రూపాయలు దానికి పోతే తిరగకూడదు. మీరు చేప నెంబర్ పెట్టి రాకూడదు మన వాడికి.
అరే మేము ఇప్పుడే వచ్చిందారా?
రాక రాక వచ్చినప్పుడు ఏంటి ఆ ఊరికి ఇచ్చామండి?
ఇంకా తిరిగే పనికి ఇంకొక చాలా ఉంది, ఇంకా అది తిరగాల్సింది.
ముప్పై రూపాయలు దానికి
ఓ ఒకసారి అయి చెప్పండి నాదా. వచ్చారులే టికెట్. అందరూ వెళ్ళిపోతున్నారు చూసారు ఫ్రెండ్స్, అందరూ వెళ్ళిపోతున్నారు నాకు ఇంటికి.
ఏడున్నర అవని అమ్మా, వాళ్ళకి పని ఏముంది?
బాయ్.
ఏం పని?
శేఖర్ బాగా ఏం పని ఉంది ఇక్కడ?
ఒకరోజు బాగా అవును, మళ్ళీ వస్తావా?
వస్తావా మళ్ళీ?
వద్దాం ఆడవాళ్ళు తీసుకొని.
ఆహా, ఇప్పుడు వచ్చి ఉంటావు, అప్పుడు వచ్చి ఉంటావు.
ఆహాహా, శేఖర్ బాయ్ వచ్చేది.